Welcome to CRB9 news.
ఈ సీతాబాబు అనే వ్యక్తి చాలా దారుణంగా ఒక మృగంలా మాట్లాడాడు. ఒక పక్క వ్యక్తి, ఒక దాట్లా అన్న వ్యక్తి ఉన్న వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకుని ఒక నీచంగా నువ్వు మాట్లాడు. అదే వ్యక్తిని అడుగు, నా మీద ఎప్పుడన్నా మమ్మల్ని ఆశించి అతను బతికాడా, లేదా నేను బతికానా? నీకు నాకు మయంగా ఉన్నటువంటి రాచపల్లి గుళ్ళో శివాలయంలో ప్రమాణకం చేయమను, నేను వచ్చి ప్రమాణకం చేస్తాను. నీకేమాత్రం మానవత్వం ఉన్నా, సిగ్గున్నా, శరమున్నా, నువ్వు నిజాయితీమైనటువంటి వ్యక్తి అయితే నీ పక్కన కూర్చోబెట్టుకున్న ఒక దాంట్లో వ్యక్తిని అతన్ని మాట్లాడమను. నా దగ్గర అతను బతికాడా, నన్ను ఎప్పుడన్నా అతను ఆశించాడా, మేము ఎప్పుడన్నా ఆశించావా అని నువ్వు లేనిపోయిన అవ్వాకులు చవ్వాకులు పేలేవంటే మర్యాదగా ఉండగా తెలియజేస్తా ఉన్నాను. నువ్వు మండలం రాదు, ఇది రాదు. నేను మండలంలో 2014లోనే జడ్పీటీసీ అయినటువంటి వ్యక్తిని. నువ్వు ఒక ఎమ్మెల్యే దగ్గర మెప్పు పొందాలని పాత ఎమ్మెల్యే, అంతకుముందు ఎమ్మెల్యే, అంతకుముందు ఎమ్మెల్యేని చూశాను, ఇప్పుడు ఎమ్మెల్యేని చూశాను, రేపు ఎమ్మెల్యేని చూస్తాను. నీ తాటేకు చప్పుళ్ళకేం భయపడే వ్యక్తిని కాదు. నీచంగా మాట్లాడడం, నీకు 60 సంవత్సరాలు నెత్తి మీదకి వచ్చి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. నువ్వు అసలు మనిషివేనా అని అడుగుతా ఉన్నాను. 85 సంవత్సరాలు మా ఫాదర్కి, ఆయన మీద ఒక ఆవేదనగా మేము ఒక రకమైన బాధల్లో ఉంటే నువ్వు గడ్డి తినే మనిషిలా మాట్లాడావు, అది నీకు న్యాయమా అని అడుగుతా ఉన్నాను. ఏంటి బెదిరిస్తున్నావా? గోదావరి దాటలు నువ్వేనా రౌడీవా, పోటిగాడివా, పుడింగువా? నీకేమాత్రం శక్తి ఉందా, నీకేమాత్రం సిగ్గుందా? నన్ను టచ్ చేయి, నా మీద పెట్టు, నేను బరాయిస్తాను. నీ చేతనైందోను నీ మగోడుతనం కూడా నేను చూస్తాను. అంతేగాని ఇలాంటి తాటేకు చెప్పుళ్ళు, తాటేకు బెదిరింపులు మాత్రం మానుకోవాలని, ఇలాంటివి మాట్లాడితే మర్యాదగా కూడా ఉండదని నీకు సీతబాబు అనే వ్యక్తికి తెలియజేస్తా ఉన్నాను. ఏంటి నీ బెదిరింపులు? ఏంటి దాట్లాకి మాకు చెప్తున్నావు? నీ పక్క ఒక్క వ్యక్తి, అతని మీద ఎప్పుడన్నా నువ్వు మురళీరాజు గారు ఆశించావా? మురళీరాజు డబ్బులు తీసుకున్నావా? మురళీరాజు మీద ఎప్పుడన్నా బతికేవా అని అడుగు. లేదు అని ప్రమాణకం చేయమను. నాకు దగ్గర అనేక రకాల లబ్ధి పొందాడని నేను ప్రమాణకం చేస్తాను. లేకపోతే మురళీరాజుకి ఎప్పుడన్నా రూపాయి ఇచ్చేవా? మురళీరాజు ఎప్పుడన్నా రూపాయి ఆశించాడా? నీ దగ్గర మాట్లాడినంటే ఏదో పీడింగ్ ఇస్తే నువ్వు ఎమ్మెల్యే గారి దగ్గర మెప్పి పొందడానికి, వాళ్ళ దగ్గర మెప్పు పొందడానికి అవ్వాకులు చెవ్వాకులు పేలితే గౌరవంగా ఉండదని కూడా తెలియజేస్తా ఉన్నాను.